అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత, నీతి, నిజాయితీ, పారదర్శకత, జవాబుదారీతనం ఇవన్నీ ఉండాలి అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు నాయకులు. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఆ మాటలు ఎక్కువగా వాడేది మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మాట నోరు విప్పితే ఇవే మాటలు వస్తాయి, విలువలు విశ్వసనీయత, విలువలు విశ్వసనీయత అని. ఏది విలువ, ఏది విశ్వసనీయత? అధికారంలో ఉన్నప్పుడు, సీఎం హోదాలో ఉన్నప్పుడు సచివాలయానికి వెళ్లకుండా సచివాలయంలో ఉండాల్సిన సామాగ్రిని ఇంట్లో తెచ్చిపెట్టుకొని, ప్యాలెస్లోకి తెచ్చిపెట్టుకొని, ప్యాలెస్కే అధికారులను, ఐఏఎస్లను, ఐపీఎస్లని ప్యాలెస్కి పిలిపించుకొని ఇక్కడే సమీక్ష చేయడం విలువ విశ్వసనీయత? సరే, అది విలువ విశ్వసనీయత అనుకుందాం. ప్రభుత్వ సొమ్ముతో కొన్న ఆ సామాగ్రి మొత్తం దిగిపోయిన తర్వాత, పవర్ కోల్పోయిన తర్వాత తిరిగి అప్పచెప్పాలిగా. అలా తిరిగి అప్పచెప్పలేదనే కదా గతంలో కోడెల శివప్రసాదరావు గారి మీద కేసులు పెట్టారు, వేధించారు, ఆయన మరణానికి కారణమయ్యారు. మరి ఇప్పుడు సేమ్ ఆయనకి ఏవైతే సెక్షన్లు వర్తిస్తాయో, ఆయన్ను ఎలాగైతే అవినీతి పరుడని, దొంగని ముద్ర వేశారో, మరి అదే ముద్రలు ఆయన ఇప్పుడున్న మాజీ సీఎం గారి మీద కూడా వేయొచ్చా? ఒకసారి ఆలోచించాలి. నాకైతే క్లారిటీ లేదు, మీరే ఆలోచించాలి. సేమ్ గతంలో కోడెల శివప్రసాదరావు గారు ఏం చేశారంటే, అధికారంలో ఉన్నప్పుడు, స్పీకర్గా ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ నిధులతో ఫర్నిచర్ అదంతా కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నారు. అధికారం కోల్పోయినప్పటికీ, స్పీకర్గా దిగిపోయినప్పటికీ అవి మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేయలేదు. కాబట్టి ఆయన మీద కేసులు పెట్టారు సాక్షిలో. మరి ఇప్పుడు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అదే. ప్రభుత్వ నిధులతో ఏసీలు, ఫర్నిచర్లు అవన్నీ కొనుక్కొని ప్యాలెస్లో పెట్టుకున్నారు. అధికారం కోల్పోయినా తిరిగి ఇవ్వలేదు. మరి సేమ్ కేసులు వర్తిస్తాయిగా. ఒకసారి ఆలోచించాల్సిన అంశం ఇదైతే, చాలా పెద్ద అంశం. ఇదిగోండి. అలాగే ఇంకొక కొన్ని అంశాలు మనం మాట్లాడుకుంటే, మాజీ సీఎం గారి ఇంటి చుట్టూ చూసారా? ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇంటి చుట్టూ ఇలా ఉంటాయా ఇంత దారుణంగా? సింహం సింగిల్గా వస్తుందని, అదని ఇదని చాలా ఎలివేషన్స్ ఇస్తారు ఆ పార్టీ కార్యకర్తలు. మరి ఇది ఇంత సేఫ్టీ అవసరమా అంటే భయమా, అంత అభద్రత, లేదా ఇంత భయమా? ఒకసారి ఆలోచించాలి. ఒక మాజీ సీఎం గారి ఇంటికి ఇంత హై సేఫ్టీ అవసరమా అని. చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నారు. చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు కూడా చంద్రబాబు గారు ఇళ్ల మీదకి వెళ్ళేవాళ్ళు. ఆయనేమి ఇంత సేఫ్టీ, హయ్యర్ సేఫ్టీకి వెళ్ళలేదే. గతంలో చాలామంది ప్రతిపక్ష నాయకులుగానే ఉన్నారు. గతంలో చాలామంది గెలిచారు, ఓడిపోయారు, ఎవరూ కూడా ఇంత వెళ్ళలేదే. నేను ఇక్కడ చెప్తున్నది వైసీపీ వాళ్ళు అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు బయటకు వెళ్ళాలంటే పరదాలు కావాలి, ఫుల్గా పోలీసులు బారికేడ్లు పెట్టాలి రోడ్లకు ఇరువైపులా, అవునా? చెట్లు కొట్టేయాలి. అంతా కూడా ఆయన ఎంత అభద్రతతో, ఎంత భయంగా బయటకు వెళ్ళే వాళ్ళు అనేది ఆయన సీఎంగా ఉన్నప్పుడే అలా చేశారు. చెట్లు కొట్టడము, బారికేడ్లు పెట్టడము, పరదాలు పెట్టడము, జనాల్ని ఒక లిమిట్లో పక్కన పెట్టడము, ఇవన్నీ సినిమా సెట్టింగ్లు, సినిమా షూటింగుల్లో ఉండేది అధికారంలో ఉన్నప్పుడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలా ఇంటి చుట్టూ ఇంత దారుణంగా, ఇంత హయ్యర్ సేఫ్టీ.
చంద్రబాబు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంలుగా పనిచేశారు, ఓడిపోయారు, మాజీ సీఎంలుగా ఉన్నారు, మళ్ళీ సీఎంలు అయ్యారు, ఇలా చాలా జరిగాయి. వాళ్ళ ఇళ్ళకి ఎప్పుడైనా ఇలా పెట్టుకున్నారా? లేదే. మరి ఇంత ఎలివేషన్స్ అవసరమా? కళ్ళు తెరవాలి, చాలామంది ఇంకా కళ్ళు తెరవాలి ఆ పార్టీలో ఉన్నవాళ్ళు. అమ్మో ఇంత ఎలివేషన్స్. నేనే ఫస్ట్ ఇది ఫేక్ ఫోటో ఏమో అనుకున్నా, ఇది చూసి ఫేక్ ఫోటో ఏమో అనుకున్నా, కానీ నిజమే అని నిన్నే అర్థమైంది. అలాగే ఇది సీఎంగా ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రుల్ని ప్లస్ ఎమ్మెల్యేలను కాదు మినిస్టర్స్ని కానీ లేదా ఐఏఎస్ ఐపీఎస్ని కానీ, ఇది తాడేపల్లి ప్యాలెస్. నేనేమనుకున్నానంటే ఇది సచివాలయం ఏమో, సచివాలయంలో ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సింబల్ ఉంది, సీఎం గారు ఇక్కడ కూర్చొని సమీక్ష చేసేవారేమో అనుకున్నా. కానీ ఇది సచివాలయం కాదు, ఇది తాడేపల్లి ప్యాలెస్. ప్యాలెస్లోకే మినిస్టర్లని, ఐఏఎస్లని, ఐపీఎస్లని పిలిపించుకొని సమీక్ష చేసేవారని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇదిగోండి సేమ్ ప్లేస్, ఇక్కడ లోగో ఉంది, రాష్ట్ర లోగో, ఇక్కడ లేదు, అదే తేడా. ఇదేమో పార్టీ రివ్యూ, ఇదేమో అఫీషియల్ రివ్యూ. సీఎంగా ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఈ ఫోటోలే బయటకు వచ్చేవి కదా. అంటే అది తాడేపల్లి ప్యాలెస్లోనే, అంటే ఆయన సచివాలయానికి వెళ్ళాల, ప్యాలెస్లోనే ఈ సెట్టింగ్ అంతా చేసుకున్నారు. మరి దీన్ని ఏమనాలండి? విమర్శించవచ్చా? తప్పు పట్టొచ్చా? తప్పు కనిపిస్తుందా? సో ఆలోచించాలి కదా. ఇప్పటికీ కూడా ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఒకసారి ఆలోచించండి. తప్పుని తప్పుగా ఒప్పుకోండి. రాజకీయాల్లో తప్పులు చేయడం సహజమే, ప్రతి వ్యక్తి తప్పులు చేయడం సహజమే. ప్రతి వ్యక్తి కూడా రాజకీయాల్లోనే కాదు బయట కూడా ఏ రంగంలో అయినా తప్పులు చేయడం సహజమే. ఆ తప్పును సరిదిద్దుకొని వెళ్ళడమే మనిషిగా పుట్టినందుకు కాస్త సార్థకత ఉంటుందన్నమాట. సో అధికారంలో ఉండి కళ్ళు నెత్తికెక్కి, అధికార మదం తలకెక్కి ఏం చేయాలో తెలియక కళ్ళు బైర్లు కమ్మి, అసలు అంటే నాకు కొన్ని మాటలు వస్తున్నాయి ఆపుకుంటున్నానులే కానీ, సో విపరీతంగా ప్రవర్తించారు, వైపరీత్యంగా ప్రవర్తించారు. అది ఇప్పుడు దిగిపోయి ఆ తప్పులను తెలుసుకొని సరైన ప్రతిపక్షంగా వ్యవహరించి జనంలోకి వెళ్తే కోలుకునే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే చరిత్ర క్షమించదు, జనం కూడా క్షమించరు. మరీ ఇంత దారుణాలా? సచివాలయానికి వెళ్లకుండా ఇంట్లో రివ్యూ పెట్టుకోవడం ఏంటి? ఆ సామాగ్రి అంతా ఇంట్లో కొనుక్కొని పెట్టుకోవడం ఏంటి? అధికారం తిరిగి ఇవ్వకపోవడం ఏంటి? ఆ ప్యాలెస్కి వెళ్ళడానికి రోడ్డు వేయడానికి 5 కోట్లు ఖర్చు పెట్టారంటండి. ఆ ప్యాలెస్కి వెళ్ళడానికి రోడ్డుకే 5 కోట్లు ఖర్చు పెట్టారంట, R&B road వేయడానికి, సొంత ప్యాలెస్కి వెళ్ళడానికి. తప్ప కాదా? తిరిగేమో భయం భయం భయంగా ఉన్నట్టేగా, భయం భయంగా బతుకుతున్నట్టేగా. ఇదిగోండి, భయం లేకపోతే ఇది ఎందుకు చెప్పండి? ఎవరు ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ఉంటారు, సుమారుగా 1,85,00,000 ఇల్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఏ ఒక్కరి ఇంటికైనా ఇంత ఉందా? ఇంత హయ్యర్ సేఫ్టీ ఉందా?
మాజీ సీఎం ఇంటికి అవసరమా? లక్షలాది మంది అభిమానులు ఉన్నారు ఆయనకి కదా, అవసరమా ఇది? భయం కాదా? అతి భద్రత కాదా? సో ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. Thank you.